అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో ఈస్టర్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. Praise Lord. ఈ దినం దేవుని వాగ్దానం, తనతోకూడ జీవించు నిమిత్తము మృతి పొందెను. మొదటి థెస్సలొనీకయులు 5:10. తనతోకూడ జీవించు నిమిత్తము ఆయన మనందరి మన కొరకు మృతి పొందెను. అద్భుతమైన మాట ఇది, బహు ఆశ్చర్యకరమైనది కూడా. యేసుక్రీస్తు ప్రభువారు మనం తనతోకూడ జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందెను అన్నమాట ప్రభువుకు మన పట్ల ఉన్న ప్రేమ ప్రత్యక్షమవుతా ఉంది. మనము జీవించినట్లుగా మనకు కొన్ని మార్గాలను చూపించినారు ప్రభువారు. అవి ఏమంటే మత్తయి సువార్త 4:4, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాటను బట్టి కూడా మనం జీవిస్తాము, జీవించగలము. యోహాను 14:19లో ఆయనను వెంబడించుచున్న మనము ఆయన జీవించుచున్నారు కనుక మనము కూడా ఆయన వలె జీవిస్తాం. అలాగే యోహాను 5:25లో మృతులైన వారైతే ఒక దినం రాబోతుంది, దేవుని కుమారుని శబ్దం వినబడుతుంది, అప్పుడు దాన్ని వినివారు జీవిస్తారని నిశ్చయంగా చెప్తున్నానని ప్రభువే చెప్పారు. రోమా 8:13, ఆత్మ చేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. Praise Lord. అలాగే రోమా 1:17, గలతీ 3:11, హెబ్రీ 10:38, హబక్కూకు 2:4, ఇలా మరి అనేక లేఖనాలు నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు, జీవించగలడు అన్న విషయాన్ని దేవుని వాక్కు రెట్టించి చెబుతూ ఉంది. అయితే ఇక్కడ సమస్య మనం జీవించడం మాత్రమే కాదు, క్రీస్తుతో పాటు జీవించాలి. అది ఆయన ఆశ, ఆయన ప్రేమ ప్రణాళిక. అయితే ఆయన పరిశుద్ధుడు, మనం పాపులం. ఆయన పరలోక నివాసి, మనం భూ సంబంధులం. ఆయన పైనున్నవాడు, మన పాతాళానికి పోవారం. పాపం చేయటమే మన గుణలక్షణం, పాపమును అసహించుకున్నట ఆయన గుణలక్షణం. అందుకొరకే మొదటి కొరింథీ 15:3, క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను. ఇది మొదటి స్టెప్. ఈ విషయం మనందరికీ తెలిసిన సంగతే. అయితే మరో ప్రాముఖ్యమైన విషయం ఏమంటే రెండో కొరింథీ 5:15, జీవించు వారికి మీద తన కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు అందరి కొరకు మృతి పొందిననియు నిశ్చయించుకొంచున్నామని పౌలు భక్తులు ఒక నిశ్చయతను కనపరుస్తూ ఉన్నాడు. Praise Lord. ఇది రెండవ స్టెప్. మరి ఆయన మరణం మన పాపంలో నుండి విడిపించింది. మన నిమిత్తం మరణించిన వాడు కనుక ఆయన నిమిత్తమే మనం జీవించడం కూడా సరైనది, అంగీకారం యోగ్యమైనది కూడా. ఈ లోకంలో ఉన్నంత వరకు ఇవన్నీ సరైనవే. మూడవదిగా మరి ముఖ్యమైనదిగా మరో సంగతి ఏంటంటే మరణం. మరణం అన్నది ఇది అందరికీ సంభవించేదే.
అయితే మన మరణం తర్వాత మన జీవితం సంగతి ఏంటి? మొదటి కొరింథీ 15:20 నుంచి 23 వచనాలు చూస్తే, ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. అందరూ ఎలాగ మృతి పొందుచున్నారో అలాగనే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రథమ ఫలము క్రీస్తు. తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. 26 వచనం, కడపట నశింప చేయబడు శత్రువు మరణం. 54 నుంచి 55 వచనాలు, విజయమందు మరణం మృంగివేయబడింది, మరణములు విరవబడింది. ఆయన అంటే యేసు క్రీస్తు వారు మరి తనతో కూడా మనం జీవించాలన్న తన కోరికను నెరవేర్చుకున్నాడు తన మరణ పునరుత్థానముల ద్వారా. Praise Lord. అందుకే మత్తయి సువార్త 28:18 వచనంలో మరి పరలోకమందును భూమి మీదను సర్వాధికారం పొందుకున్న ప్రభు 20 వచనంలో సదాకాలము మరి నేను మీతో కూడా ఉన్నాను అని సంతోషంగా చెప్తా ఉన్నారు. Praise Lord. సదాకాలము తనతో కూడా మనం జీవించు నిమిత్తం మరి మన కొరకు మృతి పొందిన యేసు క్రీస్తు ప్రభు వారికి నిత్యము సదాకాలము స్తుతులు స్తోత్రములు చెల్లించబద్ధులమై ఉన్నాము కామా? అవును, ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, నీ ప్రేమకై నీ ప్రణాళికకై నా మా పట్ల మీకున్న ఆశ కోరికను బట్టి కోట్లాది స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, సదాకాలము నిన్ను ఆరాధిస్తూ కొనియాడుతూ కీర్తించే భాగ్యం నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మనకు వాగ్దానంతో మనం కలుసుకుందాం. Praise Lord.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.